రాధే కృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. రష్యన్ చిన్నారుల నృత్య ప్రదర్శన ఎలా ఉంది? 5 సంవత్సరాల లోపు వయసున్న చిన్నారులకు సనాతన భక్తిని నేర్పుతున్న విదేశీ తల్లిదండ్రులను అభినందించాలి. ఇంత చిన్న వయసు నుండే వారికి అందమైన కృష్ణ భక్తిని తెలియజేస్తున్నారు. ఈ చిన్నారుల వేషధారణ ముద్దుగా ముచ్చటగా ఉంది కదా! మీకు కనిపిస్తున్నది 10 సంవత్సరాల లోపు వయసున్న రష్యన్ చిన్నారులు. ముద్దుగా చీరలు కట్టుకొని గోపికల వలె అందంగా ముస్తాబైనారు. ఆడుతూ పాడుతూ రాధమ్మతో భజనలు చేస్తున్నారు. శ్రీకృష్ణుడి అద్భుతాలను గుర్తు చేసుకుంటూ ఆనందిస్తున్నారు. శ్రీకృష్ణ భజనలు చేస్తూ కేరింతలు కొడుతున్నారు.
Hare Krishna, Hare Krishna, Krishna
ఈ వీడియో చూడండి. ఇది రష్యాలోని ఒక ఎగ్జిబిషన్ ఈవెంట్. రష్యాలో ఇప్పుడు ఏ ఈవెంట్ జరుగుతున్నా అక్కడికి సనాతన భక్తి, కృష్ణ భక్తి, హరినామ సంకీర్తన ప్రచారం జరుగుతూనే ఉంటుంది. ఈ వేడుకలో అడుగడుగున సనాతన రూపం కనిపిస్తుంది కదా! మనం చూస్తున్నది రష్యాలోని ఒక ముఖ్యమైన ప్రాంతంలో జరుగుతున్న వేడుక. మన ధర్మం పట్ల వీరి ఆసక్తిని మరియు ఈ వేడుకను చూస్తుంటే సూపర్గా ఉంది కదా! ఈ వీడియో చూడండి. రష్యాలో ఒక ఆలయంలో చిన్నారులకు కృష్ణ భజనని నేర్పుతున్నారు. మన భగవద్గీతను కూడా నేర్పుతున్నారు. భక్తిలో ఉన్న ఆనందాన్ని, దేవుడి భజనలో ఉన్న సంతోషాన్ని స్వయంగా అనుభవిస్తున్నారు.
Krishna Krishna
మీరు చూస్తున్న వీడియోలో కొంతమంది యుక్రెయిన్ చిన్నారులు కృష్ణ మంత్రాన్ని ఆలపిస్తున్నారు. ఈ యుక్రెయిన్ చిన్నారుల కృష్ణ భక్తిని, భజనను చూస్తుంటే ఎంతో హాయిగా ఉంది కదా!
Вместе, то повсюду мантру слышно. Харе Krishna, Харе Krishna.
Ukraine చిన్నారుల రాధాకృష్ణ నృత్య ప్రదర్శన ఎంతో అద్భుతంగా ఉంది కదా! రష్యాలో, యుక్రెయిన్లో ఎందరో సనాతన భక్తులుగా జీవిస్తున్నారు. వారు తమ సంతానానికి చిన్నప్పటి నుండే మన పురాణాలను తెలియజేస్తున్నారు. క్రమం తప్పకుండా ఆలయాలకు తీసుకెళ్తున్నారు. పిల్లలకి భజనలు నేర్పుతున్నారు. కృష్ణుడి కథలు వినిపిస్తున్నారు. వారితో స్వయంగా ప్రదర్శనలు వేయిస్తున్నారు. భగవద్గీత నేర్పుతున్నారు. భగవద్గీత పుస్తకాలను చిన్నప్పటి నుండే చదివిస్తున్నారు. ఈ విదేశీయులు తమకి పరిచయం లేని మన ధర్మం గురించి వింటున్నారు, తెలుసుకుంటున్నారు, అనుసరిస్తున్నారు. వారి సంతానానికి అద్భుతమైన నిజ సంపద అయినటువంటి sanathanadharmam మరియు భక్తిని చిన్నప్పటి నుండే పరిచయం చేస్తున్నారు. వారి జీవితాలని ఆనందంగా మలుచుకుంటున్నారు. మనవారు కొందరు భక్తి అనే నిజ సంపదను వదులుకుంటున్నారు. కానీ కొంత సమయం మనందరికీ అన్నిటినీ ప్రసాదిస్తున్న ఆ పరమాత్మను ధ్యానించడం ముఖ్యమే కదా! మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.